వంటి వెండి బంగారాలు వజ్ర వైడూర్యం వీటిని కాదు నేను ప్రేమించేది. చివరికి నన్ను నేను కూడా నేను ప్రేమించుకోవట్లే. మరి ఎవరు ప్రేమిస్తున్నానంటే నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే దేవుణ్ణి, దేవుని సన్నిధిని నేను ప్రేమిస్తానన్నాడు. Praise the lord. గట్టి చెప్పండి, గట్టి చెప్పండి. దేన్ని ప్రేమించాలి మనం? మనందరం ఎందుకు ఓడిపోతున్నా తెలుసా? ఇంత మంచి మందిరాలు, ఇంత మంచి సేవ, మంచి సేవకులు, మంచి ప్రార్థనలు జరుగుతున్న మన జీవితాల్లో ఇంకా కన్నీళ్లు ఎందుకు ఉంటున్నాయో తెలుసా మీకు? ఈ లోకములో అందరికంటే ఎక్కువగా ప్రేమించబడే అర్హత ఆ ఒక్క దేవునికే ఉంది. ఎందుకంటే ఆయన పేరే ప్రేమ, ప్రేమకు ప్రతిరూపమైన. నువ్వు ప్రేమించాల్సింది ఎవరంటే దావీదు అంటాడు ఏమని? యెహోవా నీ నిన్నును నీవు నివసించే తేజో మహిమ నివసించే ఆ పరిశుద్ధ స్థలమును నేను ప్రేమించుచూ ఉన్నాను. అందుకే దేవుని ప్రేమించేవాడు ఏమవుతాడు? ఈ లోకాన్ని గెలవగలుగుతాడు. ఏ పరిస్థితి నుంచి అయినా దాటుకొని ముందుకు పోగలుగుతాడు. తరాల తలరాతను మార్చగలుగుతాడు. అందుకనే చివరికి దేవుడు ఏ ఇంటి అడ్రస్తో ఈ లోకానికి వచ్చాడు చెప్పండి? ఏ ఇంటి అడ్రస్తో వచ్చాడు? ఎవరిని తండ్రిగా చెప్పుకొని ఈ లోకానికి వచ్చాడు? దేవుడే ఈ లోకంలో మానవుడికి వచ్చి ఏ ఇంటి అడ్రస్ లో వచ్చాడు? దావీదు చిగురుగా, దావీదు కుమారుడుగా ఈ లోకంలో పిలిపించుకున్నాడు. ఎందుకో తెలుసా? తనకంటే పిచ్చి పిచ్చిగా దేవుణ్ణి ప్రేమించేవాడు, తనకంటూ ఏదైనా ఆశ ఉంటే దేవుడు తప్ప మరొకటి ఆశే లేనటువంటి వాడు, ఏమన్నా ఉంటే దేవాలయంలోకి వెళ్ళి దేవుణ్ణి మనసారా ఆరాధించాలని కసి ఉన్నవాడిని దేవుడు ఎంచుకొని దేవుడు ఆ ఇంటి అడ్రస్ లో నిలబడిపోయాడు. అందుకనే దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దయని యెరికో మార్గములో ఉన్నటువంటి గుడ్డివాడు కేకలు వేసినట్టుగా మనం చూస్తాం. నీ ఇంటి అడ్రస్లో దేవుడు ఉంటాడు, నీ మనసుల్లో దేవుడు ఉంటాడు, నీ హృదయాల్లో దేవుడు ఉంటాడు, నీ పిల్లల్లో దేవుడు ఉంటాడు, నీ బ్రతుకులో దేవుడు ఉంటాడు. ఈ మందిరానికి విలువి, నీ దేహానికి విలువి. నీ దేహములో దేవుడు ఉంటాడు, ఈ మందిరములో దేవుడు ఉంటాడు. గట్టి చెప్పండి. ఈ మందిరం మనుషులతో కట్టబడింది, ఈ దేహం మాత్రం దేవుని చేతుల్లో. తన మట్టి తీసుకొని ఏం చేశాడు? మట్టికి ఒక రూపాన్ని ఇచ్చి దాంట్లో ఏముదాడు? జీవవాయువును ఉదగా జీవించు ప్రాణి ఆయన. దేనికి ఆలయం మనం? పరిశుద్ధాత్మక ఆలయాలు మనం. అంటే చెప్పండి, ఎవరికండి మనం ఆలయం? పరిశుద్ధాత్మ దేవునికి మనం ఆలయం. దేవుడు నీలో ఉంటే నిన్ను ఈ లోకములో జయించే ఏ శక్తి లేదు. ఏ దురాత్మ, ఏ మంత్రాలు, ఏ తంత్రాలు, ఏ కష్టాలు, ఏ కన్నీళ్లు, ఏ రోగాలు, ఏ హింసలు, ఏ దరిద్రం, ఏ కరువు, ఏ పేదరికం నీపై ఏలుబడి చేయడానికి వీల్లేదు. ఎందుకంటే నీలో ఉన్నవాడు లోకములో ఉన్న వాటికి అంటే గొప్పవాడు. గట్టి చెప్పండి, నీలో ఉన్నవాడు మామూలోడు కాదు.
లోకాన్ని జయించిన మనగాడు. ఆ దేవుడు నీలో ఉండి ఏం చేయాలనుకుంటున్నాడు తెలుసా? నిన్ను చూసిన వాళ్ళందరూ నీకు రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలనుకునే స్థాయి నీకు ఇవ్వాలనుకుంటున్నాడు. Praise the Lord. గట్టిగా చెప్పండి. నిన్ను చూసే వాళ్ళందరూ నీలో ఎవరు చూస్తారు? ఇప్పుడు నా నేనున్నా ప్రైజ్ లార్డ్ అన్నా అని ఎందుకు అంటున్నారు? అందరికి అంటున్నా కాబట్టి నాకు కూడా అంటున్నారా? అది నాకొద్దు, నాకొద్దు, అట్టాంటి అయితే నాకొద్దు. నేను పాస్టర్ అయిన కాబట్టి నాకు ప్రైజ్ లార్డ్ చెప్తారా? అది కూడా నాకొద్దు. మరి ఏం చెప్పాలా?
నీలో ఉన్నవాడు గొప్పవాడు.
నాలో ఉన్న దేవుడు నీ కళ్ళకు కనపడాలి.
ఆమేన్.
గట్టి చెప్పండి. ఇప్పుడు దేవుడు ముందు అందరూ ఏం చేస్తాం? రెండు చేతులు జోడించి మోకాళ్ళేసి స్తోత్రం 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 ప్రభువా వందనాలయ్యా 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 అంటామా లేదా? మన గోడు కట్టాలన్నీ ఎవరు చెప్పుకుంటా? జనం వచ్చి నీ దగ్గర చెప్పాలా నీలో దేవుడు ఉంటే. అంటే నువ్వు కేకేస్తే కష్టాలు కన్నీళ్ళన్నీ పరుగులు పెట్టాలా? అది నీ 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 పొజిషన్. మన కథ ఏమో వాటిని చూసి మనం ఉరుకుతామే, నాకే ఇన్నుంటే నేనేం చేయనంటాం. అర్థమైందా? ఈ ఫైవ్ క్వాలిటీస్ ఎవరికైతే ఉంటాయో వారు చరిత్రలో నిలబడగలుగుతారు. గట్టి చెప్పండి. మందిరముతో విడదీయరాని బాంధవ్యం మనకుండాలా? మందిరాన్ని మనస్ఫూర్తిగా ప్రేమించాలా? గట్టి చెప్పండి. మందిరములో ఉన్న దేవుని చూడాలనే తపన, కసి, ఆరాటం అనుక్షణం అనునిత్యం ప్రతి మనుషునిలో ఉండాలా. మందిరానికి వచ్చేది మనసారా దేవుణ్ణి ఆరాధించేటందుకు. మందిరానికి వచ్చే ప్రతి మనిషి జీవితంలో దేవునికి మానవునికి మధ్యలో ఎక్కడ తేడాలు వచ్చినాయో ఆ తేడాలన్నీ దేవుడి దగ్గర ఒప్పుకొని వదిలిపెట్టేటందుకు. అర్థమైందా మీకు? ఇలా నువ్వు ఉంటే నీ కష్టాలు, నీ శ్రమలు, నీ బాధలు, నీ బలహీనతలు నీకు అసలు అసలు పెద్ద సమస్య కూడా కాదు. నీలో ఉన్న దేవుడు నువ్వు ప్రార్థన చేస్తే నీకు ఇష్టమైనవి అడిగితే నీ కష్టాలైన బాధలైన ఏ నుంచి అయినా దేవుడిని బయటేస్తాడు. అందుకే నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల, గట్టిగా చెప్పండి, మీకు ఏది చాయిస్ ఎవరిది? దేవుడిదా మందా? గట్టిగా చెప్పండి, చాయిస్ ఎవరిది? నీకు ఏది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహించబడుతుంది. స్తోత్రం. గట్టిగా. ఇక్కడికి వచ్చిన ఈ మొదటి వార్షికోత్సవానికి వచ్చిన వాళ్ళందరికీ చెప్తున్నా, మీకు ఏది ఇష్టమో మీరు అడగండి. ఈ ఐదు పాయింట్లు అప్లై చేసుకోండి. జీవిత కష్టాలన్నింటిలోంచి దేవుడు పూర్తి స్థాయి విమోచన మీకు కలుగు చేయును గాక. హల్లెలూయా.
గట్టి చెప్దాం, గట్టి చెప్దాం. కష్టాలలో వచ్చిన వాళ్ళందరికీ చెప్తున్నా, కష్టాల కడగండ్ల నుండి మిమ్మల్ని అందరినీ దేవుడు బయటికి ఈ రోజే తీసుకొచ్చును గాక. హల్లెలూయా. మీరే సజీవమైన దేవాలయాలుగా మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకొందురుగాక. ఇలాంటి వార్షికోత్సవాలు మీకు మాత్రమే కాదు, అనేకులకు ఆశీర్వాదకరంగా నిర్వహించుకోబడునుగాక. రేబెల్ల తెలుగు బాప్టిస్ట్ సంఘం సూర్యాపేట పొల సమాజంలోనే ఓ విప్లవాత్మకమైన పేరు గడించిన సంఘంగా ఎదుగునుగాక. గట్టి చెప్పండి. ఇక్కడ.